Repe sravana sanivaram. Repu sravana sanivaram rojuna మర్చిపోకుండా ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా ఐదు kotlaki adipathi మారిపోతారు. Repu sravana sanivaram rojuna ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయటం వల్ల ఐదు kotlaki ఎలా అధిపతిగా మారిపోతారో ఇప్పుడు తెలుసుకుందాం. sravana sanivaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. sravana sanivaram రోజున sravana మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి రోజు శనివారం. అంటే సహజంగానే మనకు శనివారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే శనివారాలు అనేవి మనం అందరూ అంటే ఎక్కువ దైవాలను పూజిస్తూ ఉంటాము. లక్ష్మీ నరసింహస్వామిని, ఆంజనేయ స్వామి వారిని, నవగ్రహాలని, వెంకటేశ్వర స్వామి వారిని, ఇలా అందరు దేవుళ్ళని కూడా పూజిస్తూ ఉంటాము. కనుక శనివారానికి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. శనివారం రోజుల్లో దైవాన్ని పూజించిన, అలానే శనివారం రోజుల్లో మనం శని భగవానుణ్ణి పూజించిన మనకు ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. శనివారం చాలా ప్రత్యేకమైనటువంటి రోజు కనుక. ఇక అదే విధంగా చూసుకున్నట్లు అయితే శనివారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. శనివారం రోజున ఇక శనివారం రోజున ఖచ్చితంగా శనివారానికి చాలా ప్రత్యేకమైనటువంటి పవిత్రమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అలాంటిది sravana మాసంలో శనివారం వస్తే ఇక ఆ రోజుకి ఎంత ప్రత్యేకత ఉంటుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. అయితే అంతటి పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా ధనవంతులు అవుతారు. ఐదు రూపాయల కాయిన్ అనేది కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఐదు రూపాయల కాయిన్తో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిస్తాయి. ఎందుకంటే మనం ధనంతో పరిహారం చేస్తున్నాము కనుక ఆర్థిక కష్టాల్లో ఉండేవారు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి, కష్టాల నుండి బయటపడుతూ ఉంటారు. ఆర్థిక పరంగా వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి తప్పకుండా బయటపడతారు. అలానే కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. కష్టాలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో మనం ఏది అనుకున్నా సరే సాధించి తీరుతాము. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతాము. శనివారం పూజ చేస్తే శనిదేవుని యొక్క అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా శని దోషాలు అనేవి ఉండవు. ఇక మనం జీవితంలో ఎదగకపోవటానికి కారణం శనిదేవుడే. ఎందుకంటే మనం ఏది చేసినా కలిసి రాకపోవటం, ఇంట్లో కూడా సమస్యలు ఉండటం, ఇంట్లో ఎప్పుడూ ఆరోగ్యపరమైన సమస్యలు రావటం, అలానే పెద్దలు కూడా అంటే మా ఇంట్లో ఎవ్వరు కూడా చెప్పిన మాట వినకపోవటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇలాంటి ప్రతి సమస్యను తొలగించుకోవటం కోసం శనివారం రోజున ఈ పూజను మర్చిపోకుండా చేయాలి. అలానే ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి మొదటి శ్రావణ శనివారం రోజున కేవలం పిండి దీపాలు పెట్టండి. ఏడు పిండి దీపాలను పెట్టడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. స్వామివారి యొక్క అనుగ్రహంతో మన ఇంట్లో కష్ట అంటే కష్టాలు అనేవి ఉండవు, ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. ముఖ్యంగా మనం ఏదైనా కోరిక ఉన్నా సరే, అంటే ఆ కోరిక చాలా రోజుల నుండి అనుకుంటున్నాం, అస్సలు తీరట్లేదు, ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నాము, అయినా సరే ఫలితం లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఎవరైనా సరే ఆ కోరిక తీరాలి, ఆ కోరిక నెరవేరాలి అనుకుంటే తప్పకుండా కూడా వారి ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. ఇష్టదైవ ఆరాధనతో పాటు ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అనేది శనివారం రోజున ఖచ్చితంగా కూడా శనిదేవుణ్ణి పూజించిన, అలానే వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన ఏ రాశి వారికైనా గోచార ఫలితాలు కూడా అనుకూలిస్తూ ఉంటాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో వస్తున్న మొట్టమొదటి శనివారం కనుక ఈరోజు స్వామివారికి పిండి దీపాలు పెట్టి తులసి మాలను సమర్పించి స్వామివారికి ఇష్టమైనటువంటి వడపప్పు పానకాన్ని సమర్పించాలి. అలా చేస్తే ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది, కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక స్వామివారి యొక్క అనుగ్రహంతో వారి చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. విపరీతమైనటువంటి అదృష్టం కూడా కలిసి వస్తుంది. కనుక ఎంతో పవిత్రమైనటువంటి శనివారం రోజున ఐదు రూపాయలతో ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఇలా ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఐదు రూపాయల కాయిన్ని తీసుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉండి అనుకోకుండా తప్పని పరిస్థితుల్లో అప్పులు చేయవలసి వచ్చినటువంటి వ్యక్తులు, అప్పులు తీరట్లేదు, వడ్డీ పైన వడ్డీ పెరుగుతూ ఉంది అని అనుకునేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇక దీనికోసం ఒక ఐదు రూపాయల కాయిన్ అయితే తీసుకోవాలి. ఆ ఐదు రూపాయల కాయిన్ తీసుకున్న తర్వాత దానిని మీ ఇంట్లో ఒక పసుపు రంగు వస్త్రాన్ని చూడండి, పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఈ ఐదు రూపాయల కాయిన్ని పెట్టండి. అలా పెట్టి అందులో పచ్చకర్పూరం తప్పకుండా వేయాలి. పచ్చకర్పూరాన్ని వేసిన తర్వాత ఇక రేపు మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలంటే మనం ఒక క్లాత్ తీసుకొని ఐదు రూపాయల కాయిన్ వేసి పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేసి స్వామివారికి తులసీమాలను సమర్పించి అలానే పసుపు రంగు పూలను సమర్పించి స్వామివారికి కర్పూరంతో పచ్చ కర్పూరంతో హారతిని ఇచ్చి ఆ తర్వాత స్వామివారిని నా అంటే నామస్మరణాలు చదువుకొని మనం సంకల్పాన్ని గట్టిగా చెప్పుకోవాలంటే మనకు ఉండే సమస్యలు తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా చెప్పుకోవాలి. తర్వాత దానిని చిన్న ముడుపులా కట్టి స్వామివారి పక్కన పెట్టి మీ కోరికను చెప్పుకుంటూ ఐదు వారాల పాటు స్వామివారిని ఇలానే పూజించండి. ఐదు రూపాయల కాయిన్ని మాత్రం మళ్ళీ మళ్ళీ ముడుపు కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత అది పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి మీ కోరిక అప్పటికి ఆల్మోస్ట్ తీరిపోతుంది. మీరు చాలా నియమంగా నిష్ఠతో భక్తి శ్రద్ధలతో చేస్తే. ఒకవేళ తీరలేకపోయినా సరే కానీ మెల్లిగా అయినా తీరుతుంది. మీ దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి ఆ కాయిన్ని ఆ హుండీలో వేసేయండి, సరిపోతుంది. తిరుపతి వెళ్ళే అవకాశం ఉంటే అక్కడ వేసేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుతుంది, అప్పుల సమస్యలు తీరిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రేపు మొట్టమొదటి sravana sanivaram రోజున ఏ పరిహారం చేయాలి ఐదు రూపాయలతో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.